తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు వీళ్ళకి సంబంధించిన పరిహారాలు ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారు మీరు?
ఓం శ్రీ గురుభ్యో నమః. జూన్ నెలలో కన్యారాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే, కన్యారాశిలో కేతు యొక్క సంచారం, షష్టమ స్థానంలో శని యొక్క సంచారం, సప్తమంలో రాహు, అలానే అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం, భాగ్యస్థానంలో గురువు, శుక్రుడు, బుధుడు, రవిగ్రహాలు ఉండటం ఒకటి. అలానే వీళ్ళకి ఆ ఏదైతే గ్రహాలు బుధుడు, శుక్రుడు ఈ గ్రహాలు కూడా మళ్ళీ మిథున రాశిలోకి రావటం ఒకటి వీళ్ళకి జరుగుతుంటాయి. అంటే దశమ స్థానంలో ఉండటం జరుగుతుంటుంది. అయితే రాశ్యాధిపతి అనుకూలంగా ఉండటం వల్ల కన్యారాశ్యాధిపతి బుధుడు ఏదైతే భాగ్యస్థానంలో ఉండటం వల్ల వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఆరోగ్యపరంగా కొంత కుజుడు అనుకూలంగా లేకపోయినా ఆరోగ్యపరంగా వీళ్ళకి ఏంటంటే అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల, తృతీయాధిపతి ఏదైతే ఉంటాడో కుజుడు అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా సంబంధించిన విషయాల్లో కొంత ఆందోళన కలిగించే అవకాశాలు ఉంటాయి. అంటే అలానే ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలని అర్థం ఉన్న ఫ్యాక్ట్ చెప్తాను. అయితే ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఆరవ స్థానంలో శని యొక్క ప్రయోజనం వల్ల వాళ్ళకి ఆర్థిక పరంగా బాగుంటుంది. ఆలోచన మార్గాలు పెరుగుతుంటాయి. ఆలోచన చేయటం, మంచి ఆలోచనలు ఉండటం, మంచి ఆలోచనలో పాటు ఇక్కడ ఏదైతే భాగ్యస్థానంలో అంటే చతుర్థాధిపతి అలానే సప్తమాధిపతి కూడా భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతారు. అలానే ద్వితీయాధిపతితో కలిసి ఉంటాడు కాబట్టి అందువల్ల ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతుంటే ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. ధనలాభంతో పాటు కుటుంబ విషయాల్లో కూడా కొంత కాన్సన్ట్రేషన్ చేయటం ఒకటి. ఆ కాన్సన్ట్రేషన్తో పాటు ఆర్థిక స్థితిగతులు కూడా కొంత పరిగణలోకి తీసుకోవాలి. ప్రయోజనాలు బాగా లాభం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వ్యాపారస్తులకు అనుకూలంగా ఉండటం ఒకటి. అలానే కొన్ని కష్టపడి పెంచేయటానికి అవసరమైన మార్గాలు వెతుకుంటారు.
అంటే నేను ఎలా చేస్తే డెవలప్మెంట్ చెందుతాను, నేను ఎంతవరకు కష్టపడాలి, కష్టపడితే నాకు ప్రయోజనం ఎలా కలుగుతుంది, నేను కష్టపడాలనుకున్న బా అంటే ఈ జూన్ నెలలో చాలామంది బద్ధకస్తులు ఉన్న వ్యక్తులు కూడా ఈ నెలలో కష్టపడి ప్రయోజనం, కష్టపడి నేను పనిచేయాలని ఒక ఆలోచన బాగా పెరుగుతుంది. కొన్ని విషయాలను గుర్తు చేసుకుంటూ గతాన్ని నెమర నెమరవేసుకుంటూ ఈ నెలలో నేను బాగుపడాలని ఒక ఉద్దేశం కలుగుతుంది వాళ్ళకి. అంటే ఉద్దేశం కలగటం మంచిదేగా. ఇప్పుడు భగవంతుడు వరాన్ని ఇస్తాడు. భగవంతుడు ఏం చేస్తాడు? కష్టపడండి, నేను ఆశీర్వచనం ఉంటుందని చెప్తాడు. నేను కష్టపడనండి, నేను నాయకంటి గారు నేను ఇక్కడే కూర్చుంటానంటే భగవంతుడు ఆశీర్వచనం అనేది ఉండదు. అంటే మనం కష్టపడాలి, ఫలితాన్ని భగవంతుడికి వదిలేయాలి. అప్పుడు భగవంతుడు అయ్యో ఈ ఈ మానవుడు కష్టపడుతున్నాడు, ఇతను కష్టపడుతున్నాడు, మనం తప్పకుండా ఇతని యొక్క కోరికలు మనం సఫలీకృతం చేయాలని ఆలోచన చేసి భగవంతుడు మన కోరికలను సఫలీకృతం చేస్తారు. మనం ఇంట్లో కూర్చొని బద్ధకంగా ఉంటే ఎప్పుడు జీవితంలో ముందుకు వెళ్ళే ఛాన్స్ అనేది ఉండదు. ఉదాహరణకి ఒక తండ్రి ఉంటాడు, కొడుకు బాగా చదువుతుంటే అప్పు చేసైనా సరే కొడుకు ఖర్చు తండ్రి ఖర్చు పెట్టి ఆ కొడుకును చదివిస్తాడు. అలానే భగవంతుడు కష్టపడుతున్నాడు అనుకోండి, భగవంతుడి యొక్క ఆశీర్వచనం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రయోజనాలు పొందాలంటే ఆర్థిక పరంగా వాళ్ళకి బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు అలా భాగ్యస్థానంలో గురువు, శుక్రుడు, బుధుడు ఉండటం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. అలానే ఇంటిపైన పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే విదేశాలు కూడా వాళ్ళకి బాగా ఎక్కువగా ఉన్నాయి వెళ్ళే అవకాశాలు. శని యొక్క ప్రభావం బాగా ఉండటం వల్ల కూడా శత్రువులు మిత్రులుగా మారటం, వివాహ సంబంధాలు కూడా కుదిరే అవకాశాలు ఉన్నాయి మనం ప్రయత్నం చేస్తే. కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నీటి మీద, సముద్రాల మీద ఎవరితో కూడా గొడవలకు తిరగకూడదు. అంటే ఎవరైతే ఎవరి మధ్యలో సరే మనం వెళ్తున్నామంటో వాళ్ళ మధ్యలో గొడవలు దిగకుండా, అంటే భార్యాభర్తలు ఉంటారు ఉదాహరణకి, ఎవరో ఫ్రెండ్స్ ఉంటారు, బయట వాళ్ళు ఉంటారు, వాళ్ళ మధ్యలో మన మధ్యవర్తిత్వం అనేది అవలంబించకూడదు. అంటే ఆ మధ్యలో మనం వెళ్ళామనుకోండి వీళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది.
వాళ్ళ మధ్యలో
ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్త కాపాడుకోవాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ పనికిరాదు. ఒకవేళ డ్రైవర్ ఉన్నా అతని గురించి చాలా జాగ్రత్తగా చెప్పుకొని ఆలోచన చేసుకుని ముందుకు వెళ్ళాలి. నీటిలో లోతుగా దిగకూడదు, సముద్రాల్లో లోతుగా వెళ్ళకూడదు. గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా ఎక్కువగా మాట్లాడకూడదు. అంటే మితభాషగా ఉండాలి వీళ్ళు. బంధువులతోటి కొంత సన్నిహితంగా ఉండొచ్చు కానీ మితంగా ఉండాలి. స్నేహితులతో కానీ బంధువులతో కానీ ఎవరితో అయినా సరే కొంత జాగ్రత్త వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. దానివల్ల తగాదులు, కోర్టు సమస్యలు వచ్చే అవకాశం ఉంది, పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అంతవరకు తెచ్చుకోకూడదుగా జీవితాన్ని. అంటే ఎదుటి వాళ్ళను గుర్తించి ఎదుటి వాళ్ళ యొక్క మాటల్ని ఆలోచన చేసి మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనం విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. అంటే లౌకిక భావం అనేది ఇక్కడ వీళ్ళకి అవసరం.
ఆరవ స్థానంలో శుక్రుడు మంచివాడు, భాగ్యస్థానంలో గురువు మంచివాడు, శుక్రుడు మంచివాడు ఇక్కడ. అంటే ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతున్నాయి అని అర్థం. దశమ స్థానంలోకి శుక్రుడు వస్తే కూడా మంచివాడు ఇక్కడ. జూన్ పదిహేను తర్వాత బుధుడు కూడా మంచివాడు ఇక్కడ. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, వ్యాపార పరంగా ముందుకు వెళ్ళచ్చు, బిజినెస్ టెక్నిక్లో ముందుకు వెళ్ళొచ్చు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కొంచెం డౌన్ఫాల్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. కోర్టు సమస్యల్లో కూడా కొంత మానసికంగా ఆందోళన కలిగే అవకాశం వీళ్ళకు ఉంటుంది. కానీ వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, డబ్బులు సంపాదించే అవకాశం ఒకటి ఉంటుంది. ఇళ్ళు కొనుగోలు చేయలేకపోవటం ఒకటి, అగ్రికల్చర్ ల్యాండ్ కొనుగోలు చేసే చేయలేకపోవడం జరుగుతుంటుంది. అంటే కుజుడి యొక్క ప్రభావం బాగా లేదు కాబట్టి ఇళ్ళు కానీ భూములు కానీ ఆస్తులు కానీ కొనుగోలు చేయలేరు. అంటే డబ్బును పొదుపు చేసుకుంటాడు, డబ్బు దానిలో ఉంటుంది, బ్యాంకులోనే ఎక్కడో ఇన్సూరెన్స్లో దానిలో పెట్టుకుంటాడు. కానీ స్థిరాస్తి అనేది కొనుగోలు చేయలేడు. మళ్ళీ వాహనాలు కొనుగోలు చేస్తాడు. అందువల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఎవరితోటి కూడా ఎక్కువగా అతిగా మాట్లాడటం వల్ల వీళ్ళకి నష్టం జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అతిగా కాకుండా వాళ్ళ భాగస్వామ్యం చేసే పార్ట్నర్షిప్తో అనుకోవచ్చు, కుటుంబ పరంగా భార్యాభర్తలతో అనుకోవచ్చు. అంటే భార్యతో మాట్లాడడం, భర్తతో మాట్లాడడం కానీ, పిల్లలతో మాట్లాడటం కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, తోటి సహచరులతో కానీ ఆచితూచి అడుగు వెయ్యాలంటారు. అంటే మితభాషగా ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే, అతిగా కల్పించుకొని మటుకు ముందుకు వెళ్ళకూడదు. దీనివల్ల ఇబ్బందికరమైన వస్తువు, ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా జూన్లో కాలం కలిసి రాలేదు, కాలం బాగలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, నోరు మూసుకొని ఉండాలి. ఇది దాని యొక్క రెమెడీ, అదే రెమెడీ.
పరిహారం కూడా
ఆ పరిహారం కూడా అంతే. కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త, ఈ నెలలో జాగ్రత్త ఉండాలంటే కాలం మనతో పాటు లేదు, కలిసి రావట్లేదు. కలిసి రానప్పుడు ఏం చేయాలి? మనం కలిసి వచ్చేటట్టు చేసుకోవాలి. అదే టెక్నిక్ ఇక్కడ. అంటే మనం మితభాషగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా.
అది మెయిన్ పరిహారం ఇక్కడ. సరే, భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుని కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలు. కుజుడి యొక్క ఆరాధన చేయాలి అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క దేవాలయాలు దర్శనం చేయటం ఒకటి, కందులు దానం చేయటం ఒకటి, ఎర్రని వస్త్రాన్ని కూడా దానం చేయాలి. అంటే ఆరోగ్యపరంగా త్రయంబక హోమం చేయటం మంచిది. అంటే త్రయంబక యజామహే సుగంధిం పుష్టివర్ధన అనే మంత్రాన్ని, అలానే రుద్రగాయత్రి మంత్రం ఉంటుంది, రుద్రుణ్ణి ఈశ్వరుని ఆరాధన చేయాలి. అంటే తత్పురుషాయుధే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రం చక్కగా చదువుకోవటం వల్ల మంచి ప్రయోజనాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి పరిహారం. ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.